Dear masters, మనం ఒక మాస్టర్ని ఎటర్నల్ జర్నీలోకి పంపించేసాం. The day is there for anyone. కొండాళ్ళందరికీను ఈ ఎటర్నల్ జర్నీలో ఇప్పుడు ఉంటానే ఉంటుంది, బట్ ముందు వెనకంతే. బట్ నాకైతే వేణుతో యాజ్ అ స్పిరిచువల్ సైంటిస్ట్, ఎందుకంటే నాకు కూడా మెడిటేషన్ అనే దానికంటే కూడా దాంట్లో ఇంకా ఫర్దర్ డెప్త్సే నాకు చాలా తెలుసుకోవాలని చెప్పి ఉండేది. ఆ జిజ్ఞాసతోనే I think నాకు వేణుతో మంచి I think last 10-15 years basically రెగ్యులర్గా కలవకపోయినా అప్పుడప్పుడు స్పిరిచువల్ సైన్స్ మ్యాగజైన్ కానీ అన్నీ చూస్తున్నప్పుడు ఇది మంచి సబ్జెక్ట్ వచ్చిందా అని చెప్పి అనేవాళ్ళు. అరౌండ్ 2008 2009లో వేణుతోనూ శర్మ గారితో కలిపి 2 మ్యాగజైన్స్ ఎడిట్ చేసే భాగ్యం కలిగింది. That time I understood the depths and ఆ తపన, తృష్ణ ఆఫ్ వేణు. అండ్ ఆల్వేస్ అతను ఎప్పుడు కలిసినా కూడా ఏదో ఒక కొత్త సబ్జెక్ట్ మీద మాట్లాడుకోవటం ఉండేది. అది బ్రీఫ్గా అయినా సరే 10-15 మినిట్స్ కలిసినా సరే ఇంకో డిస్కషన్ అంటూ ఉండేది కాదు. ఏదో కొత్త టాపిక్, శ్రీరామ్ సార్ ఇది ఇట్లా ఉంది, what is your view అంటుకోవటం. Generally ఇదంతా కూడా ధ్యాన మహాచక్ర అప్పుడు కలుస్తుండేవాళ్ళం. It was a great experience with Venu. And truly ఆ ఫ్లాగ్ బేరర్గా సృజన ఆ మ్యాగజైన్స్ని కంటిన్యూ చేస్తాం అనేది really wonderful Srujana. You will have all my support for that. So ఆ విధంగా వేణుని ఒక వేణు పత్రిగారి తర్వాత కంటిన్యూ చేస్తున్నాడు వేణు, తర్వాత Srujana continues. I think we all should support. Thank you very much.